యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎదురుచూపులకు తెరదించుతూ ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది Devara Movie. RRR cinema తర్వాత ఎన్టీఆర్ సోలోగా నటించిన సినిమా కావడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అటు ఫ్యాన్స్, ఇటు సినీ అభిమానుల అంచనాల్ని నిజం చేస్తూ మొదటి షో నుంచే బ్లాక్ బస్టర్ హిట్ టాక్ తెచ్చుకున్నాడు దేవర. దీంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే కొన్ని చోట్ల చిన్న చిన్న ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. కడప నగరంలోని రాజా థియేటర్లో అభిమానులు రచ్చరచ్చ చేశారు. అర్ధరాత్రి 1 గంట సమయంలో నిర్వహించిన ఫ్యాన్స్ షోలో టికెట్ లేకుండా అభిమానులు అందరూ థియేటర్లోకి వచ్చేయడంతో థియేటర్ అంతా జనంతో నిండిపోయింది. సినిమా ఆ సమయానికే ప్రారంభం కావడంతో లోపలున్న వారంతా నిలబడే సెల్ఫీల్లో చిత్రీకరించడం మొదలుపెట్టారు. అయితే టికెట్ ఉన్నవాళ్లు టికెట్ లేని వారిని అడ్డుకుని వారంతా బయటకు వెళ్లాలని వారించడంతో కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో థియేటర్ యాజమాన్యం సినిమా ప్రారంభమైన కొద్దిసేపటి తర్వాత సినిమాను ఆపివేసి టికెట్ లేని వారందరినీ బయటికి పంపించే ప్రయత్నం చేశారు. అయితే కొంతమంది అభిమానులు యాజమాన్యంపై కూడా దురుసుగా ప్రవర్తించడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. అయితే పూర్తిగా టికెట్ లేని వారందరినీ బయటికి పంపించిన తర్వాతే దాదాపు అరగంట లేటుగా సినిమాను ప్రదర్శించారు. సినిమా ప్రారంభానికి ముందు థియేటర్ దగ్గర ఎన్టీఆర్ అభిమానులు భారీగా చేరుకుని హంగామా చేశారు. అయితే ఇదంతా గమనిస్తున్న పోలీసులు వారిని నిలవరించలేక స్వల్ప లాఠీచార్జ్ చేయడంతో కొంత కంట్రోల్లోకి వచ్చింది.